హలో అందరికీ, welcome to my channel. So ఈరోజు మా హస్బెండ్ బర్త్డే అనమాట. సో యాక్చువల్లీ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్కి ఫుడ్ చేద్దాం ఇద్దామని చెప్పేసి డిసైడ్ అయినాం. మార్నింగ్ ఎవ్రీ ఇయర్ చేస్తాము. సో ఇప్పుడు కూడా అదే చేసినాను, పులావ్ చేసినాను అనమాట. దాని రెసిపీ కూడా షార్ట్స్లో అప్లోడ్ చేసినాను, చూసేయండి. అండ్ చలో ఇప్పుడు ప్యాకింగ్ చేసేద్దాము ఫిఫ్టీన్ మెంబర్స్కి. ఫస్ట్ అయితే అన్నీ నేను తెచ్చి పెట్టుకున్నాను, వేడిగా ఉంది. కవర్స్, రబ్బర్ బ్యాండ్స్ అన్నీ నేను తెచ్చి పెట్టేసినాను, స్పూన్స్ కూడా. సో ఇప్పుడు ప్యాక్ చేద్దాము. ఒకవేళ మీరు నా ఛానల్లో ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియోస్ కనుక నచ్చితే లైక్ కూడా చేయండి, మర్చిపోకుండా. చేస్తే ఫ్యామిలీతో షేర్ చేసేయండి, అంతే. సో ఇప్పుడు మాత్రం ఇవి ప్యాకింగ్ చేద్దాం, ఓకేనా? సో ఇప్పుడు ఈ అన్నం ఎంతమందికి అంటే లైక్ ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి అయితే వస్తుంది అనుకుంటున్నా, అంతమందికి ప్యాక్ చేసేద్దాం. మేమైతే ప్రతి బర్త్డేకి అంటే నాదైనా సరే, హస్బెండ్ అయినా సరే, పిల్లల బర్త్డే అయినా సరే ఇట్లానే పులావ్ లేకపోతే పులిహోర, ఇంకా ఏమన్నా ఏం ఏదంటే అది నాకు ఎట్లా తోస్తే అట్లా నేను కంపల్సరీ చేసి ఇట్లా చేస్తానమాట. ఒక టెన్ మెంబర్స్ కన్నా చేస్తామన్నమాట అందరి బర్త్డేస్కి, అంటే మా ఇంట్లో మేమున్న వాళ్ళ బర్త్డేస్కి ఫోర్ మెంబర్స్ ఎప్పుడైనా సరే. సో మీరు కూడా ఇట్లా చేయండి, చాలా మంచి పని అనమాట. నేను ఏదో షాప్ చేస్తున్నాను కాదు, నేను ఇది చేసేది మీకు చూపిస్తున్నాను అంతే. అట్లా అంటే నేను చాలా కూడా చేయొచ్చు, like chicken non veg prepare చేసి అన్ని ప్రిపేర్ చేసి అట్లా కూడా చేయొచ్చు. కానీ నాకు నాకు ఇంత అవుతుంది, సో ఇట్లానే చేస్తాను. మీరు కూడా మీకు ఎట్లా తోచితే అట్లా కర్డ్ రైస్ అయినా సరే, పులిహోర, లెమన్ రైస్, ఇంకా ఏదైనా సరే రైస్లో జల్ది జల్ది ప్రిపేర్ వెజిటేబుల్ ఏమంటారు ఇట్లా మిర్చి కాకుండా జస్ట్ ప్లెయిన్ రైస్ కూడా చేస్తారు కదా, అట్లా విత్ కర్డ్ అట్లా కూడా చేసి పంచవచ్చు. సో అట్లా చేస్తే చాలా మంచి పని అనమాట. సో కరెక్ట్గా ఫిఫ్టీన్ వచ్చినాయి. ఇప్పుడు అయిపోయింది. ఇంకా చూడండి, మా పిల్లలు ఇది చూసి ఆకలి అవుతుంది అంటున్నారు. స్మెల్ తింటే ఇంకా తినలేమన్నమాట, జస్ట్ టేస్ట్ చూసినాం అంతే. నేను నార్మల్గా ఇంట్లో కుకింగ్ చేసినాను. సో అయిపోయింది. ఇంకా దీనికి ఇప్పుడు రబ్బర్ బ్యాండ్స్ పెట్టేద్దాం. అండ్ స్పూన్ ఇట్లా నార్మల్గా వాళ్ళకి ఇచ్చేస్తా, ఒక్కొక్క ప్యాకెట్ అండ్ స్పూన్ ఇచ్చేస్తాను. ఇది పిల్లలతో చేపిస్తాను మంచిగా, వాళ్ళే ఇచ్చేస్తారు. వాళ్ళ చేతితో ఇస్తే ఇంకా మనకి హ్యాపీనెస్ ఉంటుంది కదా, బ్లెస్సింగ్ ఏదైనా ఉంటే వాళ్ళకి తగులుతుంది. సో ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నాను, ఒక బ్యాగ్లో వేసుకుంటున్నాను. అండ్ వెళ్ళేటప్పుడు వాటర్ ప్యాకెట్స్ కూడా తీసుకుంటాము.
సో ఇలాగే మాకు సపోర్ట్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబర్స్ పెరుగుతున్నారు అండ్ లైక్ చేయండి. అండ్ ఒకవేళ నా కుకింగ్ వీడియోస్ కనుక మీకు నచ్చితే షేర్ చేయండి ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ. సో ఈ స్పూన్స్ కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ గుడికైనా సరే చూస్తాము, బయటకు వెళ్ళినాక ఎట్లుంటుంది. గుడికి అయితే గుడికి ఫస్ట్, లేదంటే ఇవి ఇచ్చేస్తాము ఎవరైనా కనిపిస్తే, లేదంటే గుడికి వెళ్ళేసి వచ్చినాక ఫస్ట్ ఇవి చేసేస్తాం. సో చూస్తుండండి. ఫుల్ ట్రాఫిక్ ఈ టైంలో, అంటే ఇప్పుడు వచ్చేసి ఈవినింగ్ టైం కదా, సాటర్డే కూడా.
ఎస్.
సో ఇప్పుడైతే మేము ఇస్కాన్ టెంపుల్కి వచ్చేసినాము. సికింద్రాబాద్లో ఉంది కదా, అక్కడికి వచ్చినాము. ఇంకా రాగానే అక్కడ ఆవులు అవన్నీ ఉన్నాయి కదా, పిల్లలు ఫస్టే అక్కడ చూసి, మాకు తెలియదు ఉన్నాయని తెలిస్తే బయట నుంచి బనానాసో లేదంటే బ్రెడ్ ఏదో ఒకటి తీసుకొచ్చేదాన్ని.
बाल ऊपर कर, ऐसा लगाना ना,
లక్కీకి కూడా
इधर
లగా లగా లక్కీ పెట్టుకో.
ऐसा लगाते बेटा, जे जगह है दिखा, हाथ हटा, हाथ हटा, हाथ
Good boy,
आ
wow nice.
लगाता, देख के लगा, बाल तो नहीं है।
लगाओ, నైస్.
मम्मी को मम्मी को लगाएंगे, दूसरा लगाओ, ये लगाओ, इधर हटा हटा हटा।
नहीं नहीं रहने दो बस।
ఇంకా మేము దర్శనం అంతా చేసుకొని గుడి లోపలనే ఒక షాప్ ఉండే, అక్కడికి వెళ్ళాము. అందులో మొత్తం పూజ ఐటమ్స్ దొరుకుతాయి అనమాట. అగరబత్తి, ధూప్ స్టిక్స్, మళ్ళీ ఆయిల్, అన్నీ దేవుడికి సంబంధించిన ఐటమ్స్ దొరుకుతాయి. అందులో కూడా కొంచెం మేము షాప్ చేసినాము. అగరబత్తీలు చాలా తీసుకున్నాము.
ये वाले ले ले, पीछे वाले यही चाहिए,
అమ్మవారికి గార్లాండ్ కూడా తీసుకున్నాను నేను.
ऐसे इधर से। ये कितना भी है चाहिए।
చలో నా ఇక్కడ నుంచి నేను జగన్నాథ్ స్వామిది విగ్రహం తీసుకున్నాను అనమాట. నాకు చాలా ఇష్టము, ఎప్పుడు ఫోన్లోనే చూస్తాను కానీ ఇప్పుడైతే ఫస్ట్ టైం ఇట్లా చూసి ఇంకా అస్సలు నాకు తీసేసుకున్నా. So happy. ఇంటికి వెళ్ళాక చూపిస్తా ఏం తీసుకున్నాను.
ఇంకా అక్కడ ప్రసాదం కిచిడి ఇచ్చారనమాట. ఇంకా తినేసి అక్కడ నుంచి సీదా మహేంద్ర హిల్స్కి వెళ్ళాము.
ఖావ్.
ఆల్మోస్ట్ క్లోజింగ్ టైం అది, వెళ్దామని చెప్పేసి వెళ్ళినాం.
बबलू रफी डबी पहले दिखता था मना
ఇప్పుడైతే మహేంద్ర హిల్స్లో బుద్ధ విహార్ ఉంది కదా, అక్కడికి వచ్చినాము. యాక్చువల్లీ ఇప్పుడు క్లోజింగ్ టైమ్, చలో కొంచెం సేపు ఉండేసి వెళ్ళిపోదామని వచ్చినాం. మీలో ఎంతమంది ఇక్కడికి వచ్చినారో ఆల్రెడీ నాకు కమెంట్ చేయండి.
గైస్ గైస్ ఎంత మంచిది ఉంది ఈ ప్లేస్ అయితే. గైస్, ఈ ప్లేస్ మంచిది ఉంది.
ऐसे जाना है क्या जाना?
పతానే
అసలు ఎవ్వరు లేకుండే, మేమే లాస్ట్ అనుకుంటా నాకు తెలిసి. ఇంకా లోపలికి పైన ఎక్కి చూస్తే ఒక త్రీ టు ఫోర్ మెంబర్స్ అట్లా ఉండే, అందరూ మెడిటేషన్ చేస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది ఇక్కడ. అండ్ చల్ల గాలి, ఈవినింగ్ టైం మాకు చాలా బాగా అనిపించింది.
వెదర్ కూడా సూపర్ ఉంది.
या
I told you this is the entry. I thought it ही क्या है ये कौन सा कंट्री है? कौन सा है मामा फ्लैग?
అమ్మా
मॉन्क कम।
ఇంకా ఇక్కడ వచ్చేసి కొంచెంసేపు కూర్చున్నాము. చాలాసేపు ఉండే మేము, కొంచెం సేపు కాదు, అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఉన్నాం అనుకుంటా ఇక్కడనే. చాలా బాగా అనిపించింది. అందరూ మెడిటేషన్ చేస్తున్నారు. మా పిల్లలేమో ఎంత అల్లరి చేసినారో, ఇంకెవ్వరు పిల్లలు లేరు, ఉట్టి మా పిల్లలే ఉన్నారనమాట. చాలా అంటే చాలా అల్లరి చేసినారు ఇద్దరు. ఇంకా వాళ్ళనైతే ఆపలేం కదా మనం. అక్కడి నుంచి ఇక్కడికి చాలా పెద్దగా ఉంటుంది కదా. మీలో ఎంతమంది మహేంద్ర హిల్స్ వెళ్ళినారో నాకు కమెంట్ చేయండి. చాలా బాగుండే. నేను ఇది నాకు తెలిసి సెకండ్ టైం అనుకుంటా వెళ్ళడము. చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని ఎంజాయ్ చేస్తారు మంచిగా. ఈవినింగ్ టైంలో వెళ్తేనే బాగుంటుంది. చాలా చల్ల గాలి, చాలా అంటే చాలా బాగా అనిపించింది.
నేను కూడా వాళ్ళని ఏం అనలేదన్నమాట, ఎందుకంటే ఇప్పుడు నేను అరవలేను, అక్కడ అందరూ మెడిటేషన్ చేస్తున్నారు. మా హస్బెండ్ కూడా ఏమనలేరు, నేను కూడా ఏమనలేరు. పోనీ ఇంకా పిల్లలే కదా, ఏం ఇంకా వదిలేద్దామని చెప్పేసి ఇంకా అట్లనే వదిలేసినాను. కానీ చాలా ఆడుకున్నారు అనమాట ఇద్దరు. ఇంకా అక్కడ నుంచి మేము వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళినాము. అక్కడ అక్కడనే ఫుడ్ అనేది ఇచ్చినామన్నమాట. అక్కడ చాలామంది ఉండే, అక్కడ ఫుడ్ ఇచ్చేసి స్వామి, ఇది కూడా క్లోజింగ్ టైం, ఇక్కడ ఈ టెంపుల్ కూడా క్లోజింగ్ టైమ్. కానీ మంచి దర్శనం అయింది, అర్చన అంతా చేపించినాము. ఇంకా లక్కీ అయితే క్రాంకీ అయిపోయినాడు, ఫుల్ ఆకలి అవుతుంది లక్కీకి, బనానా కావాలి బనానా కావాలని చాలా ఏడ్చినాడు. ఇంకా పంతులు గారు చూసి బనానా ఇచ్చినాడు, బనానా తిన్నాడు అనమాట. మీరు కూడా దర్శనం చేసుకోండి, ఆ స్వామి ఆశీస్సులు అందరితోటి ఉండాలని కోరుకుంటున్నాను నేను. సో ఇంకా మేమైతే మంచిగా దర్శనం అవంతా చేసుకొని ఇంకా ఫుడ్ తినడానికి వెళ్ళినాము. ఒక ద ఒక దగ్గరికి వెళ్ళినాము, అక్కడ ఫుడ్ అంతా నచ్చలేదు, అక్కడ బాగాలేదని చెప్పేసి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళేసి అక్కడ ఫుడ్ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాము. నేను చెప్పాను కదా లక్కీ ఏడుస్తున్నాడు అని చెప్పి, ఇక్కడనే అనమాట బనానా బనానా కోసం చాలా ఏడ్చినాడు, బనానా కావాలని. ఇంకా తిన్నాడు బనానా. తిన్న తర్వాత ఇంకా మేము ఇదే హోటల్లో ఫుడ్ అనేది ఎక్కువ బాగాలేదనమాట, మళ్ళీ ఎందుకు పిల్లలతోటి రిస్క్ తీసుకోవడం అని చెప్పి వేరే దగ్గరికి వెళ్ళినాము.
कैसा है?
बैठो इधर बैठो, मैं खिलाऊं? चलो चलो हाथ हटो दिए भी।
సో అక్కడ ఫుడ్ తినేసి ఇంకా ఇంటికి వెళ్ళిపోయినాం అనమాట.
खा के देखो, अच्छा रहता।
వీడియో కనుక నచ్చుంటే లైక్ చేయండి. అండ్ ఇది ఏమి షో ఆఫ్ పర్పస్కి అయితే కాదు, మీ నేను ఏదైతే చేశానో అది చూపించాను. నేను ఎవ్రీ ఇయర్ చేస్తాను, పిల్లల బర్త్డేస్కైనా సరే, హస్బెండ్ బర్త్డే అయినా సరే, నా బర్త్డేకైనా సరే. ఇప్పుడు నేను అదే చేస్తున్నాను ఎక్కువ. సో మీరు కూడా చేయండి, చాలా మంచి హ్యాబిట్ ఇది. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయినాం. సో వీడియో నచ్చితే లైక్ చేసేయండి. అంతే, బాయ్.
ఇప్పుడే ఇంటికి వచ్చినాం అనమాట. సో అంతే, ఇంకా ఈ రోజుకి చాలా బాగా అనిపించింది, మంచిగా వెళ్ళింది డే మొత్తం. మూడు టెంపుల్స్కి వెళ్ళినాము, చాలా బాగా అనిపించింది. సో ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి, అండ్ సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో అంతే ఇవాళకి, bye, see you in the next vlog.